నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ utappam. చూడండి చక్కగా కాలింది ఇక్కడ మనకి. నేనైతే ఇందులోకి క్యారెట్, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులోకి సన్నగా తరిగిన ఆకుకూరలు, పాలకూర, తోటకూర వేసుకోవచ్చు, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు అండి. కొంచెం పచ్చిశనగపప్పు కూడా నానబెట్టి వేసుకుంటే పంట కింద తగులుతూ ఇంకా సూపర్గా ఉంటాయి. మరి నేనైతే చాలా సింపుల్గా వేసేసుకున్నాను. మరి ఇలా చేసుకోవడం చాలా ఈజీ కూడా. ఇలా ఈ పిండిని అయితే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవడం వలన ఈ కొలతలతో గ్రైండ్ చేసి పెట్టుకుంటే చక్కగా దోశ వేసుకోవచ్చు, utappam వేసుకోవచ్చు, పునుగు కూడా వేసుకోవచ్చు. మరి నేనైతే పిండిని ఏ కొలతలతో గ్రైండ్ చేశానో, ఏమేమి ఇందులో వేసానో చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను మంచి హెల్తీ దోశ కోసం బియ్యం బదులుగా మిగిలినవి వేసుకుంటున్నానండి. ఇక్కడ మినపగుళ్ళు ఒక కప్పు తీసుకుంటున్నాను. అలాగే ఇదే కప్తో కొర్రలు ఒక కప్పు, అలాగే దీంతో పాటుగానే జొన్నలు కూడా, తెల్ల జొన్నలు ఒక కప్పు, అలాగే అరికెలు కూడా అదే కప్తో ఒక కప్పు తీసుకుంటున్నాను. వీటితో పాటుగా పచ్చిశనగపప్పు ఒక పావు కప్పు వరకు తీసుకున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు వేసుకుంటున్నాను. వీటన్నిటినీ కడిగి ఆరు గంటల పాటు నానబెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నీళ్ళల్లో రెండు సార్లు కడిగేసాను. నీ ఇవన్నీ మునిగిపోయే వరకు నీళ్లు పోస్తున్నాను. ఆరు గంటల పాటు వీటిని పక్కన పెట్టేస్తున్నానండి మూత పెట్టి. ఇక్కడైతే నేను పిండి మొత్తం కూడా గ్రైండ్ చేసుకున్నానండి. ఆరు గంటల పాటు పప్పులన్నీ నానిపోయిన తర్వాత దీని మీద మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత పెట్టేసి ఆరు నుంచి ఏడు గంటల పాటు పిండిని ఇలాగే పులవ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి, నేను ఆరు ఏడు గంటల పాటు పులుసు పెట్టుకున్నాను పిండి అంతా. చూడండి చక్కగా నేను గిన్నెలో సగానికి ఉండింది కాస్త పైదాకా వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా కలుపుకుంటున్నాను. నేను కావాల్సినట్లుగా దోశకి, పునుక్కి, utappamకి ఇందులోకి తీసుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఇప్పుడు ఇక్కడ utappam కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. కావాల్సినంత వరకు ఇందులోంచి కొద్దిగా పక్కకు పెట్టుకుంటున్నాను పిండిని.
ఈరోజైతే ఇక్కడ నేను utappam కోసం పిండిని విడిగా తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి అయితే నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, దీంతో పాటుగా కొన్ని కరివేపాకు రెమ్మలు, అలాగే క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి. దీంతో పాటుగా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వీటితో పాటుగా సాల్ట్ కలపలేదు పిండిలో నేను, ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను.
పచ్చిమిరపకాయల కారం సరిపోదు అనుకునే వాళ్ళకి కొంచెం కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసేసుకున్నాను. ఇక్కడ మొత్తం కలిపి పిండి ఒకసారి కలుపుకుంటున్నాను. మీరు ఇలాగే చేసి చక్కగా పునుగులు కూడా వేసేసుకోవచ్చు. అందులో పాలకూర కానీ తోటకూర కానీ కూడా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అయినా utappamలోకి మీరు పాలకూర సన్నగా తరిమేసి కలిపేసుకోవచ్చు. నేను ఈరోజు ఆకుకూరలు ఏమీ లేవు కాబట్టి ఇలాగే వేసేస్తున్నాను. పునుగులకి కూడా పిండి ఇలా ఉంటే చాలు. చూసారు కదా, కొంచెంగా వాటర్ కలుపుతున్నాను ఇక్కడ. పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నా కూడా ఇందులోకి వేసుకోవచ్చు అండి. పంట కింద తగులుతూ చాలా చాలా సూపర్గా ఉంటాయి. చూసారు కదా, పిండి ఇలా ఉంటే చాలు. ఇంకా నేను దోశ పెనం పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉంచానండి. పెనం ముందుగా కొద్దిగా హీట్ అవనిస్తున్నాను. నాన్ స్టిక్ పెనమే కాబట్టి ఆయిల్ వేయకుండా ముందుగా కొంచెం వాటర్ వేసి చూస్తున్నాను. ఇక్కడైతే పెనం హీట్ అయిన వెంటనే నాకు కావాల్సినంత పిండిని ఇందులోకి వేసేసుకుంటున్నాను. నేనైతే రెండు గెరెట్ల వరకు పిండి వేసుకుంటున్నాను. మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల పాటు మూత పెట్టడం వల్ల లోపల ఉన్న క్యారెట్ కానివ్వండి, ఉల్లిపాయలు కానివ్వండి చక్కగా ఉడికిపోతాయి. మూత తీస్తున్నాను రెండు నిమిషాల తర్వాత. ఇక్కడ నేను ఇక్కడైతే ఆయిల్ తీసుకుంటున్నానండి. ముందుగా కొంచెంగా ఆయిల్ దీని మీద వేసేసుకొని చుట్టుపక్కలకు కూడా వేస్తున్నాను. చక్కగా చూడండి కాలిపోయింది. రెండో వైపుకి కూడా టర్న్ చేస్తున్నాను. పైన పక్కన కూడా కొంచెంగా ఆయిల్ వేస్తున్నాను. దీనికైతే మనకి దోశకు పట్టినంత ఆయిల్ కూడా పట్టదండి. రెండు నిమిషాల పాటు ఇలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. మళ్ళీ రెండో వైపు టర్న్ చేస్తున్నాను. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా utappam తయారు చేసుకొని చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే కొన్ని వెజిటబుల్స్ మీరు కావాలనుకుంటే ఆకుకూర కానీ అలాగే క్యాబేజీ కూడా ఇట్లాంటివి కూడా సన్నగా తరిమేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఏ కారం, పుట్నాల పప్పు, కొబ్బరి కారం, వెల్లుల్లి కారం ఇటువంటివి కూడా సూపర్గా ఉంటుంది. అంతేకాదు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, అలాగే పుట్నాల పప్పు చట్నీ, వీటి ఏదైనా కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.